ప్రతి సంవత్సరం హైదరాబాద్లో జరుగుతున్నటువంటి బుక్ ఫెయిర్ అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటి విశేషంగా చెప్పుకోవచ్చు. మన క్యాలెండర్లో అనేకమైనటువంటి పండుగలు ఉంటాయి, కానీ క్యాలెండర్లో లేనటువంటి ఒక అపురూపమైనటువంటి పండుగ ఈ పుస్తకాల పండుగ అని చెప్పుకోవచ్చు. మామూలుగా హైదరాబాద్ బుక్ ఫెయిర్లోకి అడుగుపెట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఏదైనా ఒక పుస్తకాన్ని, ఏ పుస్తకం కొనొద్దని నిర్ణయించుకున్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చాక పుస్తకాలను చూస్తూ ఆ వెనక పేజీలో ఉన్నటువంటి ఆ బ్లర్బ్స్ చదువుకుంటూ ఇట్లా ఈ ఒక్క పుస్తకం కొందామని చెప్పుకుంటూ అనేకమైనటువంటి పుస్తకాలు కొనుక్కున్నటువంటి వాళ్ళు, దాని తర్వాత మంచి పుస్తక పాఠక ప్రియులుగా మారిపోయినటువంటి వాళ్ళు ఎంతో మందిని చూస్తున్నాను. అందుకే ఈ HyderabadBookFair అనేటువంటిది హైదరాబాద్లో జరిగేటువంటి ఒక మంచి సాంస్కృతిక సాహిత్య కార్యక్రమంగా కూడా చెప్పుకోవచ్చు. కేవలం కొత్త పుస్తకాలే కాకుండా అపురూపమైనటువంటి పాత పుస్తకాలు కూడా దొరుకుతాయి. నిజంగా అప్పుడు ఏదో పోగొట్టుకున్నటువంటి ఒక రత్నాన్ని, వజ్రం మనం మళ్ళీ మనకు దొరికినట్లుగా అనిపిస్తుంది. మామూలుగా మన జాతరలలో ఆ పిల్లలు తప్పిపోతూ ఉంటారు, ఆ వాళ్ళని వెతుక్కోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మన మిత్రులు చాలా అపురూపమైనటువంటి పెద్దవాళ్ళు, చాలా గొప్ప సాహిత్య సాహిత్యకులు, వీళ్ళందరూ కూడా ఎప్పుడూ చూడనటువంటి వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తారు, మనకు దొరుకుతారు. చాలా అపురూపంగా అనిపిస్తుంది. ఎంతో మంది కొత్త వాళ్ళని కూడా మనం ఆ ఇక్కడ పరిచయం అవుతారు. ఈ ఒక కొత్త ప్రత్యేకమైనటువంటి అనుబంధాల ఆ కూడలిగా కూడా ఇది HyderabadBookFair పనికొస్తుంది. ముఖ్యంగా ఈ హైదరాబాద్ బుక్ ఫెయిర్లో మన అదనపు ఆకర్షణ అంటే కొత్త పుస్తకాల ఆవిష్కరణే కాకుండా అనేక సాహిత్య అంశాల మీద మంచి ఆ, లోతైనటువంటి చర్చలు, విశ్లేషణలు జరుగుతాయి. కాబట్టి HyderabadBookFair అనేటువంటిది తప్పనిసరిగా ప్రతి ఆ, విద్యార్థి, సాహిత్యాభిమాని, పాఠకులు పాల్గొనవలసినటువంటి ఒక ఉత్తమమైనటువంటి కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. HyderabadBookFair రాకపోతే మన జీవితంలో ఏదో కోల్పోయినటువంటి భావన కలుగుతుంది.